హలో,
आपका कॉल होल्ड पर है, लाइन पर बने रहें या कुछ देर बाद कोशिश करें। The person you are speaking with.
ఎక్కడున్నావు?
హాస్టల్లో. నువ్వెక్కడున్నావు?
నేనా?
రంగబలి సెంటర్, రంగబలి సెంటర్, దిగాలమ్మా దిగాలి.
అయ్యో ఉంటా.
సహజ సహజ ఒక నిమిషం.
Call on hold, call on hold, on hold, on hold, on hold.
నీ పేషెంట్లు ఏం చెప్పినా చాలా ఓపికగా వింటావు కదా. నేను కూడా ఒక పేషెంట్ అనుకుని నేను చెప్పేది ఒకసారి ఓపికగా విను Please సహజ. ఒక సమస్య ఎదురైతే అక్కడి నుంచి వెళ్ళిపోవడం అసలు సొల్యూషన్ కాదు. మీ నాన్న చేసింది అదే సహజ.
కానీ నువ్వు చేసిన పనుల వల్ల మా నాన్న హర్ట్ అవుతున్నారు.
కట్ చేయి, కట్ చేయి ఫోన్.
ఎవడైనా మనం ఫోన్ చేస్తే అవతలోని హోల్డ్లో పెట్టి వణికిపోతా మన కాలెత్తేవాడు. ఈడేంటో మనల్ని హోల్డ్లో పెట్టాడు.
అయినా ఇందులో వాడి తప్పేం లేదు. నేనే తమ్ముడికి ఇంకొంచెం అర్థం అయ్యేలా చెప్పాల్సింది.
సరే, ఈసారి నేను ఆయన హర్ట్ అవ్వకుండా ఏదో ఒకటి ట్రై చేస్తా. నన్ను నమ్ము Please, అర్థం చేసుకో. ఒకవేళ కుదరలేదనుకో, ఈ ఊరు నుండి పర్మనెంట్గా నీ దగ్గరికి వచ్చేస్తాను, ప్రామిస్.
సరే ఉంటా.
ఒకసారి నవ్వచ్చు కదా.
ఉంటా.
అక్కడేదో గొడవ జరుగుతుందంట్రా.
గొడవ ఎక్కడ?
అయ్యా విశ్వం గారు నమస్కారం అండి. మిమ్మల్ని నమ్ముకుని ఊరు జనం అంతా విశ్వం గారి మెడికల్ షాప్ అంటే బోళ్ళు నమ్మకంతో వచ్చేవాళ్ళు. అలాంటిది బుడ్డ దానికి టైం అయిపోయిన మందులు ఇస్తారా? ఇన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారు, ఇన్ని సంవత్సరాలు ఈ మందులే ఇస్తున్నారా?
పొద్దున్నే ఈ షాప్ లో తలపడి బిల్లు కొనుక్కున్నాను రా, పర్లేదంటావా?
ఏమండోయ్, ఓ బుడ్డ దానికి ఏమైనా జరగాలి, మీరు ఉండరు, మీ షాపు ఉండదు. డబ్బే సంపాదించాలంటే చాలా మార్గాలున్నాయండి, ఇలా సంపాదించనక్కర్లేదు.
టాబ్లెట్ ఏదో తేడా, అందుకే
చూస్తున్నారు కదండి. అరే రే, ఎంత అన్యాయం అండి. ఈ పనికి మాలిన మందులు ఇచ్చి ఊళ్ళో వాళ్ళ ప్రాణాలతో ఆడుకుంటారా? జనాల ప్రాణాలంటే అంత లెక్క లేకుండా పోయిందా మీకు? మిమ్మల్ని ఆ దేవుడు కూడా క్షమించడండి. అస్సలు మీలాంటి వాడిని ఊరికే వదిలిపెట్టకూడదు.
వద్దురా, వద్దు.
నాన్న లోపల తీసుకెళ్ళు.
ఎప్పుడు ఏం షాప్కి వెళ్ళను రా బాబు, ఇలాంటి వాడు అనుకోలేదు.
జాగ్రత్తగా ఉండాలి.
కూడా మేలేంటి.
ఏయ్ తప్పకుండా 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 తప్పకుండా. ఇదిగో ఏం పర్లేదు, ఎంత ఖర్చు అయినా సరే ఎమ్మెల్యే గారు చూసుకుంటా అన్నారు. ముందు ఆ బుట్టదాన్ని చూసుకోండి, జాగ్రత్త వెళ్ళండి.
జరగండి జరగండి, పిలవకుండానే పొలోమని వచ్చేస్తా. జరగండి.
పని పాటలు ఏదో ఒక్కొక్కడికి వచ్చేస్తారు.
పాప బతుకుతుందంటావా?
వెళ్ళండి.
పాపం రా చిన్నపిల్ల.
ఆయన తప్పు మెడిసిన్ ఇవ్వడం అయితే జరగదన్నా. ఏం జరిగిందో ఏంటో.
ఏంటి తమ్ముడు, షాప్లో ఏదో రచ్చయిందంట? రోడ్డు మీద అలా కూర్చొని టాబ్లెట్స్ ఏరుకుంటుంటే నచ్చట్లేదు తమ్ముడు. నువ్వు అన్నావంట కదా పేర్లో ఏముందని, దాని గురించి పడి చచ్చిపోతున్నాడని. 20 సంవత్సరాల నుంచి మీది మంచి పేరున్న మెడికల్ షాప్ కదా, మళ్ళీ తిరిగి అదే పేరు తెచ్చుకో, అప్పుడు అర్థం అవుద్ది నీకు. ఒక్కసారి పేరు పోతే తిరిగి రావడం ఎంత కష్టమో అని. మీ నాన్న ఖాళీగా ఉండి ఏం చేస్తానులే, నా దగ్గరికి పంపించేయి, ఏదో పని చెప్తాను. సరేనా? ఉంటా.
రే, ఒక గంట షాప్లో ఉంటావా? బయటికి వెళ్ళి వస్తాను.
ఎక్కడికి నానా?
ఆ పాపను ఒకసారి చూసి వస్తాను.
మా వాళ్ళు అక్కడే ఉన్నారు నాన్న, పాపకి బాగానే ఉందంట. మిమ్మల్ని ఇంట్లో డ్రాప్ చేసిన తర్వాత నేను వెళ్ళి చూసొస్తాను.
ఇంటికా? ఇప్పుడు దేనికిరా?
మీరు పదండి నాన్న, కావాలంటే మళ్ళీ వద్దాం. అమ్మా, నానేరి
షాప్కి వెళ్ళారా? సర్లే, స్నానం చేసిరా, టిఫిన్ పెడతాను.
నానా బాక్స్.
పొద్దున్న నుంచి ఎవరు రాలేదన్నా.
తినచ్చు కదా?
ఇంజక్షన్ ఏం వద్దులేండి, మీకు ఇవ్వాల్సిన 50 రూపాయలు ఇద్దామని వచ్చాను.
పర్లేదు.
ఏమన్నా తిన్నావా? నువ్వు పుట్టిన 5 ఏళ్లకి షాప్ పెట్టానురా. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆర్థికంగా ఆదుకుంటూనే వచ్చింది. ఊరందరికీ చుట్టాన్ని చేసింది. రోజూ పొద్దున్నే వెళ్ళి షాప్ ఓపెన్ చేసి కౌంటర్లో కూర్చోకపోతే ప్రాణం నిలకడగా ఉండేది కాదు. దాన్ని ఎప్పుడూ వ్యాపారంగా చూడలేదు, ఒక బాధ్యతగానే చూశాను. కానీ ఈరోజు అలా ఖాళీగా కూర్చోటం నా వల్ల కాలేదురా. పస్తులతోనైనా కూర్చోగలం, కానీ పని లేకుండా కూర్చోలేం. అలా మందులిస్తూ చెయ్యాడకపోయేసరికి నాకుండే ఆడలేనంత పని అయిందిరా.
వదిలేను నాన్న, కొన్ని రోజులకి అన్నీ నార్మల్ అయిపోతాయి.
కష్టంరా. ఒకసారి నిందపడిన తర్వాత దాన్ని ఎంత చెరిపి నువ్వేం చేసినా అది అతుకులాగే ఉంటుంది. దానికి తోడు మన మనుషులు ఎలాంటి వాళ్ళంటే, నువ్వు 20 కాదు 30 సంవత్సరాలు మంచి చెయ్యి. నువ్వు చేసిన ఈ 30 సంవత్సరాల మంచి కన్నా చివర ఎప్పుడో ఒకప్పుడు ఒక చిన్న నింద పడుతుంది చూడు, దాన్నే పట్టుకుని వేలాడతాం. ముందు జరిగిన మంచినంతా మర్చిపోతాం. చివరగా వచ్చిన నిందని చుట్టూ 10 మందికి చేరుస్తాం. ఇంతేరా మనం, ఇంతకు మించి ఎదగం.
సరేలే, నువ్వు వైజాగ్ వెళ్ళు. ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో నువ్వు బయట సీట్లు అవ్వడమే మంచిదనిపిస్తోంది. 1-2 రోజుల్లో డబ్బులు చూసి అకౌంట్లో వేస్తాను.
నానా,
నా మాట విను, వీలు చూసుకుని బయలుదేరు.
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఆయన ఇంట్లో కంటే షాప్లోనే ఎక్కువ ఉన్నారా. అంత ఇష్టం ఆయనకి షాప్ అంటే. అలాంటిది ఆయనకి తోడు ఉండాల్సిన పోయి ప్రశాంతంగా వ్యాపారం చేసుకుని ఆయన కూడా రోడ్డు మీద లాగేశాను నేను నా చేతులతో.
మీ నాన్న చెప్పాడని ఊరి నుంచి వెళ్ళిపోతావా?
ఏంట్రా వెళ్ళేది? పైగా ఆయన్ని ఇలా వదిలేసా. ఊరు వదిలే ప్రసక్తే లేదురా. నేను పుట్టిన ఊరురా ఇది. పండగైనా పాడైనా అంతే ఇక్కడే, నో మ్యాటర్ what. ఎక్కడి నుంచి వెళ్ళను. సాజా, నాకు అసలు మూడు బాగాలేదు, రేపు మాడతా.
రేపు మాపు అని ఇలా ఎన్ని రోజులు ఏదో ఒక వంకతో గెంటుకొస్తావు? నాకు స్లోగా నీ మీద నమ్మకం పోయేలా చేస్తున్నావు.
ఓహో సరే, అయితే ఒకటి చెప్తా. నువ్వు మీ నాన్న గురించి ఎలా ఆలోచిస్తున్నావో, ఇక్కడ నాకు ఒక బాబున్నాడు, నేను కూడా ఆయన గురించి ఆలోచించాలి. నేను ఇంకో మాట కూడా చెప్తా నీకు, నేను ఊరు వదిలిపెట్టే సమస్య లేదు. నేను రాను ఎక్కడికి.
This is my last call. ఉంటా.
ఉండు, నువ్వు అక్కడే ఉండు, నేను ఇక్కడే ఉంటా. ఏమైనా చేసుకో. Good bye. ఈ ఒక్క పేరు వల్ల నా జీవితం సంకనాగిపోయిందిరా. ఎవడ్రా ఈ రంగారెడ్డి?
ఓ 25 ఏళ్ళు అయి ఉంటుంది ఆ మర్డర్ జరిగి. దాని పూర్తి వివరాలు తెలియాలంటే మన ఊరు చివర హైవే దగ్గర సోడా కొట్టు శివయ్య ఒక్కడికే తెలుసు.
పదరా,
ఏం కావాలి?
మీతో కొంచెం మాట్లాడాలి.
నాతోనా? ఏమిటో చెప్పండి.
ఆ రంగారెడ్డి ఎవడు? ఎలా పోయాడు?
నువ్వు మెడికల్ షాప్ విశ్వం కొడుకు కదూ?
అవునండి, చెప్పండి, ఎలా పోయాడు?
ఇప్పుడు ఆయన గురించి నీకు తెలుసుకోవాలని ఎందుకు అనిపించింది?
ఆయన పోయాడు సరే, ఆయన ప్రభావం నా జీవితం మీద చాలా ఉంది. చెప్పండి స్వామి, ఆడు ఎలా పోయాడు? ఇంత పని అవ్వదు కానీ డైరెక్ట్గా వాడి కొడుక్కి ఫోన్ కొడదాం.
ఒక్క నిమిషం, వాళ్ళ అబ్బాయి నీకు తెలుసా?
తెలుసు.